తలారి ఉత్తర దేశం ఓలుగుండ ప్రభుత్వం మాది.
ఉత్తర దేశము ఓళ్ళగొండ పట్నము
అవును, అట్టి ఓలుగుండ పరిపాలన చేస్తున్నా ప్రకాశమైన రావురెడ్డి కదా.
ప్రకాశమైన రోగం రెడ్డి.
ఎవరు
పోతావు పో, మాకు వెళ్ళలేదు కానీ బెంగళూరు
ఎవరు
బెంగళూరుకు లేప.
ఎవరు చూసి ఎవరు అనుకుంటున్నావు నీవు?
నువ్వు పెద్ద రెడ్డి, నేను ప్యూను.
అది 33 గ్రామాలకు మున్సిపల్ రెడ్డి.
ఓహో, 33 గ్రామాలకే
అవును, అంటే 66 గ్రామాలకు హక్కుదారుడు కదా.
నువ్వే హక్కుదారుడా?
అవునా,
అంటే ఈ చుట్టుపక్కల గ్రామాలంతా ఎవరివే?
మనమే చుట్టుపక్క 16 గ్రామాలల్లా భూములవే, జమీన్లు కానీ మనమే,
అంతా నీవేనా? అంటే ఈ ఇంట్లో అంతా నీవేనా?
ఇండ్లు మనమే, అంతా మనమే.
పొద్దున్నే దంకా ఉండు,
5 గంటలకి పక్కన ఉన్నాము.
పరకేసుకొని వేస్తారు.
ఎవరు ఎవరు
సంపాదించింది వాళ్ళు ఊరికే ఉంటారు అన్ని నాలుగు.
తలారి అట్టి వాళ్ళు ప్రభుత్వంలో కులముల యాభై జాతమని అడుగుతున్నావా?
ఏంపా మీరే?
అవును.
మీరు వాళ్ళు కదా,
ఎవరు?
వద్దులే.
ఏ తెలవు చెప్పిన హాలికట్టు విను. పదినట్టయు కులముల పూల పోతరతో మేరా తారి మోదా రట్టు రట్టు జాయిరట్టు పేరు పొందినాము పాల్గొండలోనా.
రెడ్డి రెడ్డి దేశాయని పేరు పట్టినాము రాఘవారెడ్డి.
యౌముతములో పుట్టిన నూరా శివనాగురాటి రాఘవాల రాటి.
శివుని కులములో పుట్టినడు నా శివనాగురెడ్డి రాఘవలారెడ్డి.
పాకి నాటు కులముల పోతిరత్నము.
పోతు రెడ్డి.
అవును.
ఏంపా మీరు పాకినాటు కులంలో పుట్టిండే పోతరెడ్లు అయితే మీ అప్పుడేలా పాపం చేస్తాడు?
ఏమి యాపని
మీ అప్పుడు ఎవరు చూసి నన్ను పలక సంకలా వేసుకుని సొసైటీకి బీమా వచ్చిండాయే, ఆడోళ్ళంతా వచ్చి పంపించుకోండమ్మా.
వేసుకొని చెప్పు బిరిందా, చెప్పు అనికా.
ఊర్లో రెడ్డి కూతురు పెద్ద మనిషి అయిందమ్మా.
అలాని మీ అట్లా సన్న నా కొడుకులకు తెల్లు, మేము చేస్తామా పని?
ఏమిటి చేస్తావులే, ఒప్పందం ఒప్పుకొని పోతావు నువ్వు.
ఏ ఒప్పందం ఒప్పుకుంటే పోతాము, ఎన్న అలగాసులు మిగులుతాయని.
నిజమేలే, నిజం నిజం.
ఏ?
పోతావులే మీరు, దానికే ఉండేది మీరు.
సంపాదించేదానికి ఏమైనా చేస్తాం రా.
అవునప్పా.
తలారి ఇట్ట ఏమి
రెడ్డి అని చెప్తావు పెద్దగా.
రెడ్లే
ఉట్లా నువ్వు లేకుంటే మీ ఊర్లో దేవుడు కూడా ముందు రూపాయలు కదా.
ఏమో దేవుని అడుగు తెలుస్తుంది.
నువ్వు దేవుని ముందు నువ్వే ఉండాలి కదా, లేదంటే పలకెత్తుకొని ముందుగానే
వాళ్ళకెత్తుకొని కొన్నా కొడక.
చేసుకోవచ్చు.
ఎవరు పిరింగులుగా
కురింగిలిగాడు,
ఎవరు
పుట్ట పిడిదిలు కాని తమ్ముడు కురింగిలిగాడు.
చేస్తాం మనం ఆ పని.
మనం చేయము, వాళ్ళే రావాల మన ఇంటికాడికి.
అది మనం ముందర పోతే వాళ్ళు వెనక్కింటి వస్తారంటే.
అట్లా అట్లా జరిగి.
తలారి ఇట్ట సమయమున నాకున్న దౌలత దర్బారమని తెలిసి ఉన్నదా?
తెలుపు తండ్రి.
ఆహా, వెళ్ళటానికి రాజ్యమున్నది వాళ్ళు గుండాలోనా అలహరి మోడా.
వేలవారికి రాజముండాలి ఓలుగొండలోనా, ఓలుగొండలోనా.
చక్కటి బంగారు తోటలున్నాయి ఆ బాధలోనా వాళ్ళు గుండాలో.
తొగడులున్నాయి ఓలుగొండలోనా, ఓలుగొండలోనా.
ఉత్తమైన కురిచేలు ఉన్నాయి వాళ్ళు గుండాలోనా నా బహాడాలోనా.
కూర్చోడానికి కుర్చీలు ఉన్నాయి ఓలుగొండలోనా, ఆ నగరిలోనా.
రామున్న చిలకన నాలుగు ఉన్నాయి వాళ్ళు గుండాలోనా నాలహరి మోడా.
ఎంత బంగారు ఓలుగొండలోనా, ఓలుగొండలోనా.
తలారి వేలటానికి రాజ్యము వెక్కటమంగా తగుడులు రామనచ్చిన కన్నడాలు పుచ్చమాన కురిసీలు ఉన్నాయి కదా.
రాజ్యము ఒక్కట బంగారు తొగుట్లు రామలక్ష్ములు కందన ఇన్నుండాయి నీకే.
అవును.
ఇంకంతా వండుకొని పొద్దున్నే ఎలాపా ఉర్లగడ్డలు తొగేకపోతావా?
ఏమి ఏ మీ అట్లా కూలోళ్ళతో సంఘాలతో పిలుచుకొని మీ సేద్యాలు చేపిస్తుంటాం మేము.
నువ్వు ఉర్లగడ్డలు మూట్లు మోసే తొగేదా?
ఏ మోసామా మేము?
లేదులే, నువ్వు తొగుతావేమో అట్లయితే. తొగేది నువ్వా?
ఎవరు చూసి ఎవరు అనుకుంటున్నావు? ఏమి నా కొడక,
కొట్టద్దు సమ్మె.
ఏమి పెద్ద కారని పోతున్నట్లున్నావు నా కొడక.
ఏం చేద్దాం, మీ కొంపలో తిని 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 ఇట్లా అయిపోయింది నన్ను. ఏంపా నిజమేనా?
ఏమి ఏమి
నీ పెండ్లా మా పని చేస్తుందంట,
ఏ పని?
తెర్రేసందరు బ్రిడ్జ్ మీద కూరాకు అమ్ముతుందంట
కురాకు. ఏమిరా ఎవరు చూసి ఎవరు అనుకుంటున్నావు నీవు?
నీ పెండ్ల.
ఇంతవరకు మాటలతో సమాధానము, ఇంకా దీంతో చెప్పాల్సి వస్తుంది.
ఇదేడు ఇంత పొడుగు ఉందే?
చంద్రహాయుధము
ఏం చంద్రానికి అంత పొడుగు ఉందే?
చంద్రన్నది కాదురా కుయ్యానా కొడుక, మా తాతల ముత్తాతల పరమున పట్టపు కత్తనమాట.
మీ తాతకాలం నీకు ఉందా?
అవును,
అంటే మీ తాత మీ ఎవరికి చూపిస్తాను నేను దేవదే?
మా తాతకే చూపిస్తాను నేను అనుకుంటున్నా.
ఆహా.
ఎలా అదే వస్తాను సమయ.
ఏయ్!
ఏం చూడు, ఏం పొద్దున్నే కాసు టైంలో నాకు.
ఇప్పుడు కాసులు ఇచ్చా. ఇప్పుడు పొద్దున్నే రెడ్డి కాసులు ఇచ్చాడు.
తలారి, ఇంత సమయమున చెప్పులు రెడ్డి,
చెప్పులు రెడ్డి, ఎక్కడ చెప్పు రెడ్డి అని.
ఇంత సమయమున నా యొక్క నగటిలో నాకున్న ఆస్తులు భూములు ఎవరు మేమని తెలిసి ఉన్నదా?
భూమిలో ఎంతెంత పొడవు ఉన్నాయో ఆస్తులు, భూములు, జమీన్లు
అవును, చూస్తావేమే ఆస్తులనగా జమీన్లు.
ఎకరాలు ఎకరాలు ఉంటాయిలే.
అవును, తెలమ చెప్పుతున్న హాలికి విను. ఆహా, ఏ రాములొత్తున కుంటల కింద భూముల నా వేరా తలారి,
రామలక్ష్మణ కుంటల కింద భూముల నావేరా తాళారి ఓడా.
మధ్యమానుల మునుగుల కింద భూముల నా వేరా తలారి ఓడా,
మద్దుమానుల మడుగుల కింద భూముల నావేరా తాళారి ఓడా.
ధర్మరాజు కుంటల కింద భూముల నా వేరా తలారి ఓడా.
కుంటల కింద భూముల నావేరా తాళారి ఓడా.
ఏ తలారి, అట్టి మధ్యమాన మునుగుల కింద రాములొచ్చిన కుంటల కింద ధర్మరాజు కుంటల కింద జమీన్లు మనమే కదా.
అవును, గుంటల కింద నీవేనా అంత జమీన్లంతా నీ.
అవును, ఇటు చూడక రాములొచ్చిన చెరువులు, ఇటు చూడక మధ్యమాన మునుగులు, ఇటు చూడక ధర్మరాజు కుంటలు కదా.
అవును, అవునులేప్ప.
ఏ ఇటు సమయమున ఏమి
ఏంపా అంతా సంతోషమే కానీ అమ్మది చెరువు ఏమైందప్ప?
యాయమ్మదే?
అదే అమ్మకు పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమ రాయించిండ్రే చెరువు, అది చెరువు నిండిందా లేదా అని.
అదే ధర్మానుకున్న చెరువు అదే నిండింది, బాగా నిండింది.
చెరువు నిండిందా? ఎవరో నీజు కొడతాండారు లేదా? ఈజు కొడతాండారు లేదా?
ఏమో నీటిలో ఎన్న ఉడకబట్టింటే కొట్టునో కొట్టొచ్చు.
నేర్చుకుందామంటూ నేర్చుకుందామని.
ఈత కొట్టాకా నువ్వు పోతే ఆ తుమ్ములు ఇరకపోతావు నా కొడక.
బొచ్చపల్లి రామక్కుంది, నేర్చుకోపోరా.
అటు చేతలు కదా కూలగాళ్ళంతమంది జీతగాళ్ళంతమంది తెలిసి ఉన్నదా?
అవునప్పా, జీతగాళ్ళు తెలుపు రెడ్డి.
అవును. ఆహా, 12 మంది పాలిక పోలు రట్టి వారి కేరా తాళహారి బోడా,
12 మంది పాలిగా పోనారెడ్డి వారి పేరా తాళారి పోనా.
60 మంది పోలిక పోలు రట్టి వారి కేరా తాళహారి.
60 మంది చేతుగాళ్ళు నారెడ్డి వారి పేరా తాళారి పోనా.
7 మంది కొంచెం కోల సంపాదన నాకే ఉన్నది.